Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. మనకు ఓల్డ్ ఆర్ఆర్ పేటలో మనకు ఇండివిడ్యువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి ఇది మొత్తం వచ్చేసి మనకు 80 స్క్వేర్ యార్డ్ అండి. 80 గజాల్లో వచ్చిన ఇండివిడ్యువల్ హౌస్, రేకుల షెడ్ అనమాట. ఇది వచ్చేసి బీఫామ్ ఇల్లు అండి. రెండు పోర్షన్ టైప్లో కట్టారు. 2 ఫ్యామిలీస్ అయితే రెంట్స్కి అయితే ఉంటున్నాయండి. ఒక్కొక్కళ్ళు వచ్చేసి మనకు 6,000 అయితే rent అయితే పే చేస్తున్నారండి. రెండు పోర్షన్లు కలిపి 12,000 అయితే rent అయితే వస్తున్నాయండి. ఇది east face and west face, తూర్పు పడమర రెండు ఫేసింగ్లు అనమాట. ఫ్రంట్ రోడ్డు వచ్చేసి మనకు 8 ఫీట్ రోడ్ అండి. కార్నర్ బిట్టు రెండు రోడ్లు ఉన్నాయి. ఒకటి దక్షిణం రోడ్డు, ఇంకొకటి వచ్చేసి పడమర రోడ్డు అయితే ఉందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకు 14 లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. ఓల్డ్ ఆర్ఆర్పేటలో వచ్చిన ఇండివిడ్యువల్ హౌస్, రేకుల షెడ్డు. అలాగే ఈ ఓల్డ్ ఆర్ఆర్పేట నుంచి మనకు పంజా సెంటర్ కానీ వన్ టౌన్ ఏరియా అండర్లో అయితే వచ్చిందనమాట. ఇది హౌస్ ఆఫ్ స్ట్రక్చర్ అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you.